Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing 4BHK G+1 హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ 4 బెడ్రూమ్ కలిగినటువంటి G+1 house. And కింద 2 బెడ్రూమ్ ఉంటుంది, పైన 2 బెడ్రూమ్ ఉంటుంది. అండ్ కామన్ బాత్రూమ్ అనేది కింద సైడ్ వస్తుంది అనమాట. మొత్తం 5 బాత్రూమ్స్ ఉన్నాయి. హాలు, కిచెను, డైనింగ్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో కొత్త house, new house ఇది. East facing 4BHK G+1 house, తూర్పు ఫేసింగ్ house. ఇది కూడా లేఅవుట్లో ఉంది. 40 feet CC roads, CC drains ఇవన్నీ ఉంటాయి. రెసిడెన్షియల్ ఏరియా, పక్కనన్నీ కూడా హౌసెస్లో అందరూ ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. లివింగ్ ఉన్న ఏరియా రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది house. సో ఇది ఎక్కడుంది ఏంటి అనేది వీడియోలో చూద్దాము. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇది వచ్చేసి మొత్తం 135 గజాలు, 135 స్క్వేర్ యార్డ్స్, 2.8 సెంట్స్ ఉంది. 2.8 సెంట్లు ఉంది, 135 గజాలు, 27 ఇంటూ 45 కొలతలు. అండ్ ఇది బయట car parking బయట పెట్టుకోవచ్చు, 40 ఫీట్ రోడ్స్ కాబట్టి. అండ్ ఇదంతా కూడా sit out and parking area, 10.6 by 13, 10.5 into 13 అడుగులు. అండ్ టాప్లో వచ్చేసి సీలింగ్ కూడా ఉంది, ఫాల్ సీలింగ్ వచ్చింది టాప్లో. అండ్ ఇక్కడ ఈశాన్యం, ఇక్కడే వాటర్ బోర్వెల్ ఉంటుంది. 110 ఫీట్ అయితే వేశారనమాట. అండ్ ఇది ఉత్తర వైపు సందు 3.6 ఫీట్ ఉంది, 3.5 అడుగులు ఉంది. సో ఈ నార్త్ వైపే కామన్ బాత్రూమ్ అనేది ఇందులో వచ్చింది సందులో. సో టాప్లో అంతా కూడా పీవీసీ సీలింగ్ వస్తుంది. అండ్ స్టెప్స్కి కూడా చూడండి, గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఎస్ రైలింగ్ ఉంది. మెయిన్ డోర్ దగ్గర వచ్చేసి టైల్స్ ఇచ్చారనమాట ఎలివేషన్ వాళ్ళకి. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ వుడ్ డోరే. అండ్ ఇది హాలు, ఎల్ షేప్ వస్తుంది హాల్ అనేది. 9.10 బై 13.4 ఉంది. 9.5 అడుగుల 10 అంగుళాల వెడల్పు, పొడవు 13 అడుగుల 4 అంగుళాలు ఉంది. ఇన్సైడ్ టాప్లో అంతా కూడా POP ceiling, fall ceiling వచ్చింది, ఇంక్లూడింగ్ సీలింగ్ లైట్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ స్ట్రైట్గా వచ్చేసి మనకి ఇది టీవీ యూనిట్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఉంది. రైట్ సైడ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. విండోస్ కూడా UPVC windows with mosquito mesh door, safety grill and granite గుమ్మం వచ్చింది విండోస్కి. బెడ్రూమ్స్కి కూడా గ్రానైట్ గుమ్మాలు వచ్చినాయి. బెడ్రూమ్ డోర్స్ వచ్చేసి ఫ్లష్ డోర్స్ వస్తాయి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది 8.9 బై 10, 8 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 10 అడుగులు ఉంది.
కొంచెం మీడియం సైజ్ వస్తుంది. Legrand company switch boards, Finolex wiring, paints అన్ని కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్, 5x6 వస్తుంది అది. సో ఇది క్లియర్గా చెప్పాలంటే 135 గజాలు, 135 square yards, 2.8 cents ఉంది. 27 x 45 కొలతలు. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, 8.10 by 10.3 ఉంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది master bedroom, granite frame and flush door. Master bedroom size 10 by 15, 10 x 15 అడుగులు ఉంది. ఇది రాశి గోల్డ్ సిమెంట్ యూజ్ చేస్తారు కన్స్ట్రక్షన్కి, రాశి గోల్డ్ కంపెనీ. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ 5 by 6 ఉంది. ఇది కూడా 5 x 6 అడుగులు. వెస్ట్రన్ కమోడ్ వస్తుంది దీనికి, సూట్ టైప్ ఉంటుంది. సో వెంటిలేషన్కి విండో ఇవన్నీ కామన్గానే ఉంటాయి. అండ్ ఇవి అంతా కూడా స్టోరేజ్కి మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంది మీరు. ఇది లొకేషన్ వచ్చేసి rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru లో ఉంది. Konthamuru నుంచి కాతేరువెల్లి రోడ్లోకి వస్తుంది అనమాట. కూడా రిజిస్ట్రేషన్ కలిగిన లేఅవుట్ ఇది. 40 feet CC roads, drains ఇవన్నీ ఉండి లోను కూడా ఎక్కువ వస్తుంది. రెసిడెన్షియల్ ఏరియా, ఇళ్ల మధ్యలో, రూరల్ ఏరియా అయితే కాదు, రెసిడెన్షియల్ ఏరియానే. ఇదంతా కూడా open type kitchen, 9.4 by 9.9 ఉంది. ఇది యూ షేప్ వస్తుంది, సి షేప్ వస్తుంది. Granite platform and exhaust fan provision, లో రూఫ్ ఉంది. అండ్ అన్నీ ఉంటాయి. పూజా మందిర్ అనేది కిచెన్లో ఒక సైడ్ వాల్లో ఉంటుందన్నమాట. సో మీరు అక్కడ వుడ్ వర్క్ చేయించుకుంటే పూజా మందిర్ అనేది స్పెషల్గా కనిపిస్తుంది.
అండ్ ఇది నార్త్ వైపు డోరు. ఇది కూడా టేక్ డోర్ వస్తుంది అనమాట నార్త్ వైపు కూడా. అండ్ ఇది ఎలా వెళ్తే కనుక కామన్ బాత్రూమ్ 2.9 by 6.6, 2 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 6 అడుగుల 6 అంగుళాలు ఉంది. కొంచెం నేరోగా వస్తుంది కానీ ఇంకా కామన్ బాత్రూమ్ కాబట్టి సో కొలతల ప్రకారం అయితే ఇట్లానే సెట్ అవుతుంది. ఒకవేళ మరి ఇది కానీ మనం తగ్గిస్తే కనుక ఇంకా పెంచితే లోపల బెడ్రూమ్ సైజులు అవి తగ్గిపోతాయి కాబట్టి సో ఈ ప్లాన్ అయితేనే దీనికి వర్కౌట్ అవుతుంది. లేదంటే మనకి స్టెప్స్ కింద జనరల్గా పెడుతూ ఉంటారు. వాషింగ్ ఏరియా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది స్టెప్స్ కింద. సో స్టెప్స్ కూడా చూడండి, గ్రానైట్ ఇచ్చారు మొత్తం. అండ్ ఇది పైన ఫస్ట్ ఫ్లోర్ ఇది. సో ఎలివేషన్ దగ్గర గ్లాస్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా బాల్కనీ 6 by 12, 6 into 12 అడుగులు ఉంది బాల్కనీ. అంతా రెసిడెన్షియల్ ఏరియానే, ఇళ్ల మధ్యలో ఉన్న house, పెద్ద రోడ్లు, డ్రైనేజీలు బాగుంటుంది, లొకేషన్ కూడా బాగుంటుంది ఇది. అండ్ ఇది వచ్చేసి మెయిన్ డోరు, కింద పైన కూడా టేక్ డోరే. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో హాలు, 9.10 by 17, 9 అడుగులు 10 అంగుళాల వెడల్పు, పొడవు 17 అడుగులు ఉంది. సో ఇది పైన డైనింగ్. సో దీనికి యూటిలిటీ ఏరియా వచ్చిందనమాట పక్కన. సో ఇక్కడ డైనింగ్ వచ్చేసి ఇది 7.9 by 8.6 ఉంది. 7 అడుగులు 9 అంగుళాల వెడల్పు, పొడవు 8 అడుగులు 6 అంగుళాలు వచ్చింది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది 8.9 by 11 ఉంది. సో స్టోరేజ్కి అయితే ఫుల్గా సిమెంట్ ప్లాంక్స్తో చేసిన కబోర్డ్స్ ఉన్నాయన్నమాట. మనకి వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంది. అండ్ దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్ 5 into 5 ఉంది.
సో రాశి గోల్డ్ అనమాట, సిమెంట్ కంపెనీ. స్టీల్ వచ్చేసి మంగళ, switch boards Legrand, wiring Finolex, Asian company paints. And ఇది మాస్టర్ బెడ్రూమ్ 10 by 16, 10 into 16 అడుగులు వచ్చింది. సో కొంచెం పొడవుగానే వచ్చింది అనమాట, సైజ్ బాగానే ఉంది. లొకేషన్ చెప్పాను కదా, rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru లో ఉంది. Konthamuru నుంచి కాతే రోడ్లో వస్తుంది అనమాట. మీకు ఏదైనా విజిట్కి రావాలనుకుంటే కనుక మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు మీరు ఫ్రీగానే. ఏదైనా డౌట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. బీరువా పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ కూడా ఉంది మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ 5 into 5 ఉంది. అండ్ ఇదంతా కూడా వాషింగ్ ఏరియా 4 into 8, 4 into 8 అడుగులు వచ్చింది ఇక్కడ. సో వాషింగ్ మెషిన్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. పైన స్టోరేజ్కి అది ఉంది. అండ్ ఇలా వెళ్తే కనుక ఇటు సౌత్ సైడ్ సెట్ బ్యాక్ అది. అండ్ ఇది కిచెన్ 8.2 by 9.9 ఉంది. 8 అడుగులు 2 అంగుళాల వెడల్పు, పొడవు 9 అడుగుల 9 అంగుళాలు వచ్చింది సైజ్ ఇది. సో యాజ్ యూజువల్లీ పూజా మందిర్ అనేది వాల్కి వస్తుంది. ఇంకా రిమైనింగ్ అంతా కామన్. ఎల్ షేప్ వస్తుంది, గ్రానైట్ ప్లాట్ఫామ్. సో పైకి తీసుకెళ్ళి చూపిస్తాను, స్కిప్ చేయొద్దు. So main door and north door కూడా టేక్ అనమాట. సో ఇది పైన నార్త్ వైపు. Property డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసింది. ఇది ad number 0358, east facing 4 BHK G+1 house, 135 square yards, 2.8 cents, 2.8 సెంట్లు ఉంది. 27 ఉంటే 45 కొలతలు, 4 బెడ్రూమ్లు ఉంది, 5 బాత్రూమ్లతో ఉంది, హాలు, కిచెను, డైనింగ్ వచ్చిందనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి 86 lakhs, 86 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. లొకేషన్ వచ్చేసి Konthamuru, Rajahmundry airport road. So screen shot తీసుకోండి. అండ్ ఇదంతా కూడా పైన slab area, terrace area. So front elevation glass అనేది బాగుంటుంది. సో 2 వాటర్ ట్యాంకులు ఇవ్వడం జరిగింది. పీవీసీ వాటర్ ట్యాంకులు 1000 లీటర్ కెపాసిటీ 2 వస్తాయి. టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసి కింద పైన కలిపి 2200 SFT వచ్చింది.
సో మెయిన్ రోడ్స్, డ్రైన్స్ ఉన్నాయి, ఇళ్ల మధ్యలో ఉంది. East facing house, G+1 house కాబట్టి నచ్చితే కనుక లేట్ చేయకండి. అండ్ ఈ ప్రాపర్టీ నుండి Konthamuru main road, bus stand, police station ఉంది. 1.1 km వచ్చింది exactly. Konthamuru State Bank and Manish function hall 1.2 km. Konthamuru highway, NH 16 highway 2 km ఉంది. Cash emergency hospital 2.4 km. Godavari fourth bridge 2.5 km. DMart and Kori market 2.6 km. Tirumala school 3.6 km. Laurel global high school 4.2 km. Lalachari centre 4.5 km. Rajahmundry RTC complex 7.1 km. Rajahmundry airport 7.8 km. Rajahmundry railway station 8.6 km. So Konthamuru main road ఏదైతే ఉందో అక్కడ నుంచి 1.1 km వచ్చిందనమాట ఇది. సో రిమైనింగ్ అన్నీ కూడా దగ్గరగానే ఉంటాయి, ఇళ్ల మధ్యలో ఉంటుంది. మెయిన్ ఏంటంటే రెసిడెన్షియల్ ఏరియా, ఇంకా ఇక్కడ రూరల్గా కాకుండా. సో ఇది ఇళ్ల మధ్యలో కనిపిస్తుంది house. సో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ప్రాపర్టీ కావాల్సిన వారు కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. 358 యాడ్ నెంబరు. 86 lakhs ఇది కాస్ట్, నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching VIP properties online. Do subscribe.